నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం రెండు వందల అరవై. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గాన కళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. నీవు చిన్నవాడవైతే ప్రపంచం చాలా పెద్దది. నీవు బాగా పెరిగావా ప్రపంచం చాలా చిన్నదైపోతుంది. నీవు చిన్నవాడవైన నిశ్చయముగా బాగా పెద్దదై తోచు ప్రపంచమెప్పుడు. నీవు బాగా పెరిగితేను నిక్కువముగా బాగా చిన్నదైపోవు ప్రపంచమప్పుడు. బాగా చిన్నదైపోవు ప్రపంచమప్పుడు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.